హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కళ్యాణి రాజ్. నా ట్రైప్యాడ్ అయితే పోయింది. మా హస్బెండ్ అయితే నాకు marriage day gift గా ఈ ట్రైప్యాడ్ అయితే ఆర్డర్ చేసి పెట్టారు. కాకపోతే ముందుగా వచ్చేసింది. వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది ఓపెన్ చేయనా? మా పెద్ద అబ్బాయి అయితే ఓపెన్ చేస్తాడు. ఇది రింగ్ లైట్ అనమాట. మనం వీడియోస్ అవి తీసుకోవడానికి ఇలా ఉంటుంది, రింగ్గా రింగ్లా వస్తుంది అనమాట. ఇది ఓపెన్ చేద్దాం. చూసారు కదా, లైట్ లైట్ వేసుకోవడానికి అన్నిటికీ బాగుంటుంది ఇది రింగ్ లైట్. ఇక్కడేమో ఇది ఫిక్స్ చేసుకోవాలన్నమాట మొబైల్ పెట్టుకోవడానికి. అయితే ఎలా ఫిక్స్ చేయాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను ఇప్పుడైనా వీడియో తీస్తాను, తీస్తున్నా చూడు వీడియో ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఇలా ఫిక్స్ చేయాలన్నమాట. ఇది ఒక స్టాండ్ లాగా ఉంటుంది. ఇది రింగ్ లైట్, ఇది స్టాండ్ అనమాట. ఇది ఓపెన్ చేద్దాం, ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఎలా ఫిక్స్ చేయాలి ఏంటి అనేది నేను మళ్ళీ వీడియోలో పోస్ట్ చేస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. షార్ట్ వీడియో, లాంగ్ వీడియోస్ అంత ఫాస్ట్గా వెళ్ళవు కదా. ఇది ఎలా ఫిక్స్ చేయాలి ఏంటని నెక్స్ట్ వీడియో చెప్తాను. ఈ గిఫ్ట్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసండి. Bye bye, keep watching. Hi friends, ఇది ఇప్పుడు ఎలా ఫిక్స్ చేయాలి, స్టాండ్ లాగా మనం ఎలా యూజ్ చేయాలి అనేది చూద్దాము. YouTube కి ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట. టిక్ టాక్లు చేసుకోవడానికి, నెక్స్ట్ డైలీ రొటీన్స్ ఉంటాయి కదా అవి తీసుకోవడానికి, నెక్స్ట్ మనకి లైటింగ్ అనేది ప్రతి రూమ్లో మనకు అంత అవైలబుల్గా ఉండదు. లైటింగ్ కూడా మన ఫేస్కి బాగా లైటింగ్ కావాలి, మన ఫేస్ అనేది బ్రైట్నెస్గా కావాలి అనుకుంటే ఈ రింగ్ లైట్ అనేది మనకి యూజ్ అవుతుంది అనమాట. అయితే ఈ స్టాండ్ అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది ఏంటనేది చెప్తాను. ఫస్ట్ ఇలా ఫిక్స్ చేసుకోవాలి. చూసారు కదా,
ఆ స్టాండ్ అనేది సెట్ చేయడానికి ఏం లేదండి, మామూలుగా స్క్రూ తిప్పితే కొంచెం లూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే రింగ్ లైట్కి నెక్స్ట్ స్టాండ్కి మధ్యన ఉంటుంది కదా స్క్రూ ఇంకోటి, అది ఎలా సెట్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ సెంటర్లో ఉంది కదా, దాన్ని అయితే ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. పైన ఇంకో బోట్లా ఉంది కదా, దానికి చూసారు కదా రింగ్ లైట్కి ఒక హోల్ లాగా మనకి ఇచ్చారు. హోల్ లాగా ఇచ్చిన దాన్ని స్క్రూ లాగా ఉన్న దాంట్లో పెడితే అలా రౌండ్గా తిప్పేస్తే టైట్ అయిపోతుంది అనమాట. టైట్ అయిపోయిన తర్వాత మనకి రింగ్ లైట్ అండ్ స్టాండ్ అనేది సెట్ అయిపోయేటట్లే ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనకి మధ్యలో ఒక బోట్ లాగా ఇచ్చారు కనుక దానివల్ల ఏంటంటే మొబైల్ ఇటు అటు తిప్పుకో తిప్పుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ కిందన మూడు స్క్రూ లాగా ఇస్తారండి, మూడు బటన్స్ లాగా. అవి మనం అలా అలా తిప్పితే మనకి నచ్చిన హైట్లో ఈ ఫీట్ అనేది వస్తుందన్నమాట. ఇది సెవెన్ ఫీటు రింగ్ లైట్ అనమాట. మనకి పైకంటే పైకి, కిందకంటే కిందకి అలా మనం సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అనేసి అంటే ఇది ఉంది కదా, ఇది మనకి మొబైల్ పెట్టుకోవడానికి. ఆ మొబైల్ పెట్టుకోవడానికి కూడా మనం డైలీ వీడియోస్ కావాలనుకునేటప్పుడు షార్ట్గా, నెక్స్ట్ ఇటువైపు back side, front side, left side అలా తిప్పుతుంటాం కదా, అలా మనం మొబైల్ పెట్టుకున్న తర్వాత నచ్చినట్లు తిరిగేటట్టుగా అది బ్లాక్ ఉంది కదా, అది అటు ఇటు తిరుగుతుందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు లైట్ లాగా చూపించాను కదా, ఇప్పుడు వైట్గా ఉంది కదా రింగ్ లైట్ అంటే ఆ వైట్గా ఉన్నదే రింగ్ అనమాట, అందులో లైట్ ఉంటుంది. ఇప్పుడు బటన్స్ చూపించాను కదా, ఆ బటన్స్ అనేవి అక్కడ ఆను ఆఫ్ ఉంటాయి. మన టిక్ టాక్స్ కానీ మెయిన్ YouTube షార్ట్స్ వీడియో చేస్తాం కదా, సాంగ్స్ కానీ టిక్ టాక్స్ కానీ ఏవైనా చేసేటప్పుడు మనకి యూజ్ అవుతుంది. హైట్ మీకు ఎంత కావాలంటే అంత వస్తుంది అనేది ఇక్కడ చూపిస్తున్నాను. యాక్చువల్లీ సౌండ్ అనేది డైరెక్ట్గా పెడదునండి, పిల్లలు చాలామంది ఉన్నారు, చాలా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట, అందుకనేసి అయితే డైరెక్ట్గా పెట్టలేదు. ఇంకోటి అయితే మొబైల్ పెట్టుకునేది ఎలా ఫిక్స్ చేయాలి, అది కూడా మనకు విడిగానే ఇస్తారు. మధ్యలో ఇలా పెట్టుకొని అక్కడ కూడా స్క్రూలానే ఉంటుంది, రౌండ్గా తిప్పేస్తే సెట్ అయిపోతుంది అనమాట. ఈ వీడియో ఫస్ట్లో పెట్టాలి, ఏమనుకోవద్దు. నెక్స్ట్ అయితే మొబైల్ ఎలా పెట్టుకోవాలో కూడా ఇక్కడ చూపిస్తున్నాను. మనకి సెంటర్లా ఉంది కదా, మొబైల్ అనేది అడ్జస్ట్మెంట్ ఉంటుంది, ఇలా పైకి కిందకి ఇలా అయితే మధ్యన ఇలా మొబైల్ అయితే పెట్టేసుకోవచ్చు. అలా పెట్టుకున్న తర్వాత చూసారు కదా, మొబైల్ ఎటు కావాలంటే అటువైపు అలా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఈ ట్రైపాడ్ లేక ఈ మధ్యన అసలు వీడియోస్ చాలా డిలే అయిపోయి, అందుకని మా హస్బెండ్ అయితే ఇంకా నీకు మ్యారేజ్ డే గిఫ్ట్గా ఏదైనా ఇస్తాను అనేసి అన్నారు. నాకు ట్రైపాడ్ పోయిందని చాలాసార్లు అన్నాను అతని దగ్గర, అందుకనేసి అయితే మెయిన్ మ్యారేజ్ డే గిఫ్ట్గా ఇదైతే కొన్నారంట. ఇక్కడ సస్పెన్స్ ఏంటంటే ముందుగా అతను లేనప్పుడు ఆర్డర్ అనేది ఇంటికి వచ్చింది. ఏంటి అంటే ట్రైప్యాడు మ్యారేజ్ డే నీకు గిఫ్ట్గా ఇవ్వడానికని ఆర్డర్ పెట్టాను, ముందుగానే వచ్చేసింది అన్నారు. అందుకనేసి అయితే వీడియో కూడా ముందుగానే షూట్ చేసేసాను. ఆ మ్యారేజ్ డే వరకు అంటే పిల్లలు అసలు ఊరుకోలేదండి, వెంటనే ఓపెన్ చేసేద్దాం అమ్మ, ఓపెన్ చేసేద్దామని, అందుకని అలా ఓపెన్ చేసేసాను. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే చూసారు కదా, మీరు సెవెన్ ఫీట్ కనుక ఎంత హైట్ కావాలన్నా వస్తుంది. నెక్స్ట్ ప్రతి రూములో లైట్స్ అవన్నీ అవైలబుల్గా ఉండవు. మనకి టిక్టాక్ చేసిన వాళ్ళు ఏంటంటే ఫేస్కి లైట్ తగిలితే మన ఫేస్ అనేది ఇంకా బ్రైట్నెస్ పెరిగి వీడియోస్ అనేవి క్లారిటీగా వస్తాయి. దానికి ఈ రింగ్ లైట్ అనేది యూజ్ అవుతుంది. స్టాండ్ కూడా మనకి నచ్చిన హైట్లో వస్తుంది కనుక మన వీడియోస్ ఎలా కావాలంటే అలా షూట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీని ప్రైజ్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి. చాలా తక్కువ కాస్ట్లో చాలా బాగుంది. ఫస్ట్ నేను ఆర్డర్ పెట్టుకునే స్టాండ్ వచ్చేసరికి థౌజండ్ పడింది, చాలా ఎక్కువ కాస్ట్ అనమాట. ఇది కాస్ట్ వైజ్గా చాలా బాగుంది. మెయిన్ అయితే YouTube చేసిన వాళ్ళకి ఈ ట్రైపాడ్ ఒక్కటి ఉంటే చాలు, అన్నీ ఉన్నట్లే లెక్క అనమాట. అంత యూజ్ఫుల్ అవుతుంది ఈ ట్రైపాడ్ ఒక్కటి ఉంటే. అయితే మెయిన్ చాలామంది డౌట్ ఏంటంటే మీరు మేకప్ వేసుకుంటారా అంటారు చాలామంది. నేను మేకప్ కాదు కదా, అట్లీస్ట్ లిప్స్టిక్ కూడా యూజ్ చేయనండి. మా హస్బెండ్కి ఇష్టం ఉండదు. రింగ్ లైట్ వల్ల నెక్స్ట్ న్యాచురల్గా వీడియోస్ అనేవి షూట్ చేస్తాను. ఇంకా ఫేస్ డల్గా ఉంది, జిడ్డుగా ఉంది అంటే ఫేస్ వాష్ చేసుకోవడానికి కూడా టైం లేదు అనుకుంటే ఫిల్టర్ పెట్టుకుంటాను అనమాట. దానివల్ల ఫేస్ గ్లోగా ఉంటుంది. జ్యువెలరీ నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అవి ఒక్కటి చేంజ్ చేస్తాను తప్పించి మిగతాదంతా న్యాచురలేనండి, ఏ మేకప్ వేసుకోను అనమాట. అండ్ ఈ లింక్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.